మా ఖమ్మం జిల్లాలో గతంలో BC commissioner, BC welfare office అంటే ఎక్కడ ఉంటే తెలియకపోయేది. గత ప్రభుత్వం 10 సంవత్సరాలు, 8 సంవత్సరాలు కూడా ఆ విషయం తెలియదు. కాకపోతే ఇది ఖమ్మం జిల్లా ఉద్యమాల జిల్లా, ఉద్యమాల గడ్డ. ఈ ఉద్యమాల గడ్డలో రకరకాల వివాదాల గడ్డ కూడా. ఈ గడ్డకి మా బీసీ బిడ్డ జ్యోతి గారు వచ్చిన తర్వాత ఈ బీసీ వెల్ఫేర్ ఆఫీస్ ఎక్కడుందో అందరికీ తెలిసింది. బీసీ బంధువులకి, బాధితులకు కూడా ఆ విషయం తెలవడం, ఆమె ద్వారా తెలవడం జరిగింది. ఎందుకంటే ప్రతి వారికి వ్యక్తిగతంగా కూడా మెసేజ్లు పెట్టించి అఫీషియల్గా ఒక ఈరోజు కొత్తగా కూడా యాప్ ఒకటి చేసి చేయడం జరిగింది. అలాగే రేవంత్ రెడ్డి గారు పూలే ప్రజాభవన్ అని చెప్పి ఏర్పాటు చేసి మొట్టమొదటిగా తీసుకున్నటువంటి పూలే కార్యక్రమం మంచి కార్యక్రమమే. మన భారతదేశంలో చదువు అనేది నేర్పడం, లేదా చదువు నేర్పడానికి అతని భార్యనే వాడు ఆ భార్యనే వినియోగించినటువంటి చరిత్ర కలిగిన పూలే గారి పేరు మీద పెట్టడం అభినందనీయం. అలాగే ప్రభుత్వం కూడా దీన్ని ఒక సాకుగా చూపించి పక్కా తప్పుకున్నట్టుగా ఉంది. ఎందుకంటే ప్రభుత్వ కార్యాలయంలో కానీ ఈరోజు కలెక్టర్ ఆఫీస్ ఈ మీటింగ్ హాల్లో కూడా పూలే గారి ఫోటో లేదు. అలాగే సావిత్రిబాయి పూలే చదువు నేర్పించినటువంటి మొదటి మహిళ అయినటువంటి సావిత్రిబాయి పూలే గారి ఫోటో కూడా పెట్టాలి. ఈ రెండు ఫోటోలు పెట్టాలని చెప్పి మా డిమాండ్ బీసీలుగా. రెండో విషయం, సావిత్రిబాయి పూలే మొట్టమొదటి భారతదేశ చరిత్రలో మొదటి టీచర్. ఒకటే ఒక విషయం సార్, ఏం వేరే నేను రాజకీయాల్లో పోవట్లేదు. టీచర్ ఆమె తొలి మహిళ. అలాంటి మహిళ జయంతి నాడు ఈ విద్యా ఉపాధ్యాయ దినంగా మనం జరుపుకుంటాం జయంతి. దాన్ని అధికారికంగా భారతదేశంలో ప్రకటించాలని మీ కమిషన్ ద్వారా దాన్ని తెలియజేయాలని చెప్పి చెప్తున్నాము. బీసీలకి వర్గీకరణ కంపల్సరీ అవసరం. ఆ వర్గీకరణలో గతంలో ఇంతకుముందు మీరు కూడా చెప్పారు, ఆ విధంగానే వర్గీకరణలు ఈ ABCD డిఈల్ని విభజించి దీన్ని 3 భాగాలుగా చేయాలి. సంచార జాతులు, వలస జాతులు, బీసీలని విభజించాలని చెప్పి కోరుకుంటున్నాం.
Token number 70 sir.
Okay.
Bhupal.